Hello everyone, welcome to B one News. ఈ ఊరిలో దయ్యాలకు ఇల్లు, ప్రతి ఇంటి ముందు సమాధి ఉంటుంది. ఆత్మలు మనుషులతో నివసిస్తాయి. భారతదేశం భిన్నత్వం కలిగిన దేశం. మీరు చాలా గ్రామాల వింత పేర్లను విని ఉంటారు. కానీ జార్ఖండ్లోని రాంచీకి సమీపంలో ఉన్న ఒక పేరు వింటేనే ప్రజలు భయపడతారు. ఈ గ్రామం పేరు భూత్. ఇక్కడ ఒక గిరిజన గ్రామం ఉంది. ప్రతి ఇంటి ముందు ఒక సమాధి ఉంది. ఇది వినటానికి ఆశ్చర్యకరంగా ఉన్నా నమ్మాల్సిన నిజం.
జార్ఖండ్ రాజధాని రాంచీకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో భూత్ అనే గ్రామం ఉంది. ప్రజలు దీనిని దెయ్యాల గ్రామమని పిలుస్తారు. గిరిజనుల ప్రాబల్యం ఉన్న ఈ గ్రామానికి ఈ పేరు రావడం వెనుక ఓ ప్రత్యేక కారణం ఉంది. ఈ గ్రామంలో ప్రతి ఇంటి బయట సమాధి ఉంటుంది. ఈ సమాధి వాళ్ల పూర్వీకులది. ఇక్కడ ఎవరు చనిపోయినా వారి ఇంటి ముందు సమాధి కట్టడం ఆ ఊరి సాంప్రదాయం. రోజూ ఉదయాన్నే నిద్రలేచి వాటికి పూజలు చేస్తుంటారు. తమ ఇంటిని, ఈ ఊరిని దయ్యాలు రక్షిస్తాయనేది శతాబ్దాలుగా గ్రామంలో ఉన్న నమ్మకం. ఇక్కడ దెయ్యమంటే పూర్వీకుల ఆత్మ కాబట్టి ఇక్కడ ఈ దయ్యాలకు ఎవరూ భయపడరు. బదులుగా వారు వాటిని పూజిస్తారు. ఇప్పటి వరకు ఈ గ్రామంలో పూర్వీకుల ఆత్మలు ఎవరికీ హాని చేయలేదు. మీరు రాత్రి పన్నెండు నుండి రెండు గంటల మధ్య ప్రయాణం చేసినా మీకు అస్సలు భయం ఉండదు. బదులుగా మీలో భద్రతాభావం పుడుతుంది. ఎవరో భద్రత కల్పిస్తున్నట్లు మీకు అనిపిస్తుందని చెబుతున్నారు గ్రామస్తులు. ఇక్కడి గ్రామస్తుల నమ్మకం ప్రకారం ఆత్మలు ఉన్నాయి. ఈ గ్రామ ప్రజలు ప్రతిరోజూ ఈ అనుభవాన్ని అనుభవిస్తున్నారు. మన పూర్వీకుల హస్తం వల్లనే మనం సంతోషంగా ఉన్నామని అనుకుంటారు. ఈ కారణంగానే గ్రామస్తులు ప్రతిరోజూ వారిని దేవుడిలా పూజిస్తారు.